నచ్చింది చెయ్యి, ఎక్కువే మక్కర్లే వచ్చింది చెయ్యి, ఎవ్వనికి నేర్లేదు ముందడుగు వై, నీ కష్టాలలో నేను వచ్చింది వై, దేశం దున్నై ఎవ్వడేమన్నా నువ్వు ఏడ్చేదే లేదు, నువ్వు కోరుకున్న దాన్ని విడిచేదే లేదు, నీ దారి వేరు నా దారి వేరు, నీ దారిలో నా సమయం గడిచేదే కాదు, ఎవ్వరిని నేను అసలు కలిసేదే కాదు, ఆ మ్యాథమెటిక్స్ నాకు ఎక్కేదే కాదు, చెప్పిందంతా చేసుకుంటూ పోతే ఈ జీవితానికి అసలు అర్థమే లేదు, చాలానే కన్నీరు ఖర్చయిందిరా, నా ప్రేమ చెరగని మచ్చైందిరా, అన్ని దాటుకుంటూ ముందుకు వెళ్తుంటే మీలాంటి వాళ్ళ బాధేందిరా, బేబీ బంగారాల ప్రేమని నమ్మకు, కష్టాల్లో వదిలేసి నేస్తాన్ని నమ్మకు, బట్టి పట్టిన నీ చదువుని నమ్మకు, మట్టిలో కలిసే నీ దేహాన్ని నమ్మకు, గాజు మేడల్లో నా అందాన్ని నమ్మకు, కంటితోని చూసిందంతాను నమ్మకు, కొనలేరు గౌరవాన్ని ఎవ్వరు, ఆత్మగౌరవాన్ని బజార్లో అమ్మకు, జన్మనిచ్చిన నీ అమ్మని నమ్ము, తల రాత రాసిన నీ బ్రహ్మని నమ్ము, నువ్వు ఏది చేసినా తిరిగి వస్తుందని మర్చిపోకురా, కర్మని నమ్ము, కష్టాన్ని నమ్ము, కష్టంలో గడిపిన కాలాన్ని నమ్ము, గుండెకి తగిలిన గాయాన్ని నమ్ము, ఆయుధాలు పక్కకెట్టు, నువ్వు ఎక్కుపెట్టిన బాణాన్ని మానాన్ని నమ్ము, ఎవ్వడు నీతోని రాడు, ఎవ్వడు నీతోని పోడు, ఎవ్వడు నీ వాడు కాడు, ఒక్కడే దేవుడు నీతో ఉన్నాడు, మర్చిపోకు, నీ ముందు గెలుపుంది మర్చిపోకు, నీ కలలు దారిలో వదిలిపోకు, కష్టాల దాడిలో పగిలిపోకు, పరిగెట్టు అప్పుడే అలసిపోకు, ఆగిపోను నేను, నేనాగిపోను చిన్న, ఆ దేవుడు అడ్డుకున్నా నా శ్వాస లాగుతున్నా, ఎందుకంటే నా పేరు దేవా.
You killed it, man. Superb.